Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈ ప్లేస్ మీకు గుర్తుందా? ఇదే ప్లేస్లో పనగుంటాకు కోసుకెళ్ళి ఇంటి దగ్గరికి వెళ్ళి ఫ్రై అయితే చేసామన్నమాట. అక్కడికైతే వచ్చేసామండి. అవునండి, మా పిన్ని వాళ్ళ ఊరికైతే వచ్చామన్నమాట. ఇక్కడ తాటి ముంజలు కోద్దామని వచ్చాము. కాకుంటే ఇక్కడ చూసిన తర్వాత మాకు సేమ్ పరిస్థితి మా ఊర్లో ఎలా ఉందైతే అలాగే ఇక్కడ కూడా ఉంది. మా ఊర్లో ఈ తాటి మండ్లన్నీ తీసేయటం వల్ల అప్పుడు ముంజికాయలు దొరికేది మాకు చాలా కష్టం అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ కూడా అంతేను. ఇక్కడ టెంకాయ చెట్లు అయితే ఉన్నాయి కానీ తాటి చెట్లు అనేవి తక్కువ ఉన్నాయి అనమాట. మాకు ముంజికాయలు దొరుకుతాయో దొరకవో డౌట్గా ఉంది. మేమైతే గడలు ఎత్తుకుని అయితే వచ్చేసాము. కృప, అప్పుడు చెట్టు ఎక్కాలి నువ్వు. ఏ ఎక్కు. చెట్టు ఎక్కబల్లే గడ తెచ్చుకున్నాం మేము శుద్ధంగా. గడతప్పుడు లాగి లాగి వస్తాం. కోసేస్తుండ్రురా.
అదే.
వారం క్రితం మాకంటే ముందుగా వచ్చి కొన్ని కొన్ని గెలలు అయితే కోసేస్తున్నారండి. వాళ్ళు కోసేటప్పుడు ఈ చెట్టుకైతే పిందెలు ఉన్నాయంట. ఇప్పుడైతే అయితే కండబట్టి అట్లు కూడా ముంజైతే బాగుంది. ఇప్పుడు వాటిని అయితే మేము కోయబోతున్నాం అనమాట. చూద్దాం ఎలా ఉంటుందో. ఒక గెల కోసి ముందు ఒక కాయ కట్ చేస్తే ముంజు బాగుందా లేదనేది తెలుస్తుంది.
కనిపిస్తున్నాయా? ఓయమ్మ. ఏంది నీ పైన పడింది అనుకో. ఒక్కటేనా? తాడు ఊడిపోయినట్టుందే. అబ్బా, అది ఎట్నా పో. అది ఇలా అది దాంట్లో కానీ ఇరుక్కోపోయి ఉంటే కష్టం అయిపోయిండేది.
నేను బుడ్డోడుగా ఉండేటప్పుడు ఈ గెడలు ఈ వీటితో అయితే అసలు పనే ఉండేది కాదు. ఇప్పుడైతే ఈ గెడలతో ముంజికాయలు కోస్తుంటే కొంచెం <laughs> కొత్తగా అనిపిస్తుంది. అదే నా చిన్నతనంలో అయితే ఉడత ఎక్కినట్టు ఎక్కి ఎన్ని గెలలు కావాలంటే అన్ని గెలలు దించేసేవాడిని. కొన్ని గెలలు అయితే అక్కడే పైన చెట్టు మీద కూర్చొని కొన్ని అయితే తినేవాడిని అనమాట.
కత్తి ఊడిపోయినట్టుందా? ఇదే సమస్య వచ్చింది.
ఇప్పటికీ మూడు సార్లు గెడ నుంచి కత్తి అయితే ఊడిపోయింది. మళ్ళీ నేనైతే గట్టిగా కడతాను. ఈసారి ఎలా జరుగుతుందో.
ఏమయ్యా? నాకైతే నమ్మకం లేదయ్యా.
ఎలాగలాగో ఒక గెలనైతే చెట్టు మీద నుంచి అయితే కిందకైతే దించాను. ఇంత సాహసం చేస్తే కృప దీన్ని మాత్రం వీడియో తీయలేదు.
చాలా కష్టపడి షూట్ చేయలేదు. అది అనుకోలే అసలు పడుతుందా పడదని. పండగ, ముంజికాయల పండగ.
ఒక గెల దించాం కదా చెట్టు నుంచి, ఒక కాయ అయితే కట్ చేసి చూద్దాము వాటిలలో ముంజుందా లేదని. ముంజుంటే మాత్రం ఇంకా మిగతా గెలలన్నీ దించేస్తామండి.
లేతకాయలు వచ్చినాయా?
లేతకాయలే, ముంజులు లేనట్టు చూడు అసలు.
ఉన్నాయి. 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 ఆకు ముంజు దాగుతుంది అక్కడ. వచ్చేసింది.
ఎవరికి ఏ కాయ కావాలో బుసుకులు తీసుకోండి, బుసుకులు తీసుకోండి.
ఇంకో కాయ.
బుసుకులు తీసుకోండి.
ఐదు ఇలా పోతున్నా. మంచి మంచి. భలే ఉంది.
అబ్బా. బాగుందంట. అటు పో. దాన్ని తీసుకొచ్చేద్దాం. నాన్న కట్ చేసి ఇస్తాడు, కొంచెం దూరంగా ఉండండి మీరు.
ఇంకెవరిదా? టీ. ఓ. అబ్బి, అబ్బి, అబ్బి.
ఈ నీళ్ళు. అప్పుడు అంతా తాటికాయ తాటికాయ తిని
సౌండ్ వస్తుంది నాయన.
ఆ తాటికాయ ఎవరిది? అభిషేక్ది.
ఎవరిది ఇదా?
యశ్వంత్.
ఇందా.
యశ్వంత్.
అది సగం ఆ పక్క కట్ అయ్యలేక దాన్ని తీసుకోవడానికి ముందుకు రాలా.
టీ, టీ. ముంజులు ఉన్నాయి దాంట్లో.
ముంజులు బాగున్నాయి దాంట్లో.
ఇది అమ్మకిద్దామా? కాదు, కాదు, అవి ఇది.
ఇవన్నీ వాళ్ళ కష్టమే కోసేది మాత్రమా.
సపోతుంది, పోతుంది.
చాలా గట్టిగా ఉన్నాయి కదయ్యా. గట్టిగా ఉన్నాయి.
షాపు.
మీరు.
ఒక చెట్టు కాయలు అయితే తిన్నాము, బాగున్నాయి కాయలు. మళ్ళీ ఇంకో చెట్టు దగ్గరికి వెళ్ళినాడు మా ఆయన. వయ్యా, చెట్టు కాయలు బాగున్నాయా? ఉన్నాయి కాయలా? చూడండి. ఓయే, పండిపోయినట్టున్నాయి కాయలా. ఏమైనా పెద్ద సాహసమయ్యా. ఇంకా కొంచెమే ఉంది కరుచుకొని.
ఆ తాత అంతే బాబాయ్.
రే, మొత్తం రాలిపోయినాయి.
ఈరోజు నాకు తాటికాయలు మాత్రం చాలా బాగా కనిపిస్తున్నాయండి. అబ్బా, మెడలు లాగేస్తున్నాయి.
వా, పైన పడుతుంది కాయ.
బాబాయ్, అట్టే ఒక రోంత ఇట్టు ముందర బండి చెట్టు కానీ తిప్పామనుకో.
ఆ గెలలు కోసేటప్పుడు కొడవలు ఊడిపోయిన పైనే మళ్ళీ తీసి మళ్ళీ కట్టి ఎంత రిస్క్ చేస్తున్నాం అంటే మామూలు రిస్క్ కదండి ఇది. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు కాబట్టి. పైకి చూసి చూసి మాకే మెడ జీవాలు లాగేస్తున్నాయి. కెమెరాతో, ఫోన్తో వీడియో తీయటం కూడా చాలా కష్టం అనిపిస్తుంది. కానీ మా ఆయన మాత్రం చూడండి, ఎంత ఇబ్బందిగా ఉన్నా సరే చాలా వాటిని ఆలోచించి చాలా తెలివిగా కోస్తున్నాడు. ఎందుకంటే పిల్లల సంతోషం కోసం వాళ్ళు ప్రతి చెట్టు దగ్గర కోసిన తర్వాత వాటిని తెచ్చుకోవటం, వాటిని కోసించిన తర్వాత తినడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కత్తి పోయిందియా? అది కొంచెం ఇట్లా కనిపిస్తుంది. నువ్వు అట్ట పైకంటే పడిపోద్ది. మధ్యలో పైన ఉంది, అప్పుడు కనిపిస్తుంది మళ్ళీ కత్తి. కనిపిస్తుంది, పైనే ఉంది, మధ్య భాగం కనిపిస్తుంది. దానికి సంబంధం లే, దా పైన ఉంది అది.
ఒకసారి అటు చూద్దురా, అది ఆడిరుక్కో.
మూడోసారి ప్రయత్నం ఫలించకపోతే నేరుగా తిక్కారిపేటకి వెళ్ళిపోతాను, ఇటు నుంచే నడుచుకుంటా, నేను ఇంటికి కూడా పోనని చెప్పి సవాల్ చేస్తున్నాడు మా ఆయన. ఏమయ్యా? వెరీ గుడ్. బా కసితో చదివి చూడండి. మళ్ళీ ఆ సల్లంగా తీసేసి.
గోరేస్తుంది.
పట్టుదలతో చేస్తే ఏదైనా సాధ్యం అనడానికి. ఎత్తుకోబండి కోస్తాడు బాబాయ్. వద్దులే, నువ్వు వద్దులే, వద్దులే, నువ్వు వద్దులే, వద్దులే, నువ్వు కోయని, కోయని బాబు. పైన ఇంకో గెల ఉంది, అదిగానిలే.
ఇంకా లేనట్టున్నాయి అక్కడ, అంత పెద్ద లేవు, ఇంకా ఆ పక్క ఉన్నాయి. సరిపోతాయా?
చూశారు కదా ఫ్రెండ్స్, తాటి ముంజలు దొరుకుతాయా దొరకవు అనే డౌట్తో ఉన్నాము. మాకైతే చాలా దొరికాయండి. ఈరోజు వీటితో పండగ పండగ చేసుకుంటాము. పిల్లలతో చాలా హ్యాపీ అనిపించింది. మా పిల్లల్ని హాలిడేస్కి మా పిన్ని వాళ్ళ ఊరికి రావటం. ఇక్కడ 2 రోజులు ఉండేవండి. 2 రోజులు ముంజికాయలే తిన్నాము ఎక్కువగా బాగా. ఈరోజు లాస్ట్ రోజు. ఈరోజు మధ్యాహ్నం నుంచి అయితే ఇంటికైతే బయలుదేరేసి వెళ్ళిపోతాం అనమాట. ఇక్కడైతే మాకు ముంజికాయలు ఎక్కువగా దొరికాయి. వీటినైతే కొన్ని ఇంటికి తీసుకెళ్తాం, కొన్ని కాయలు అయితే ఇక్కడ తింటామండి. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి లైక్ చేయండి. ఈ సంవత్సరం మీరు కూడా మీ ఫ్యామిలీతో కలిసి ఇలాగ తాటి ముంజలు తిన్నట్టయితే ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి అండి. ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి కదండి. ఈ ఎండల కాలం ఈ ముంజికాయలు తింటుంటే అబ్బా, ఫ్యాను ఏసీలో ఉన్నట్టు ఉంటుంది. అంత ప్రశాంతంగా అంత టేస్ట్గా ఉంటాయండి. ఓకేనా అండి, బాయ్.